హాయ్ అండి. ఈరోజు ఏలూరుకి దగ్గరలో ఉన్న కవ్వగుంట కోళ్ళ ఫామ్కి అయితే వచ్చామండి. ఇక్కడ కోడిపుంజులు అయితే నెంబర్ వన్ కోడిపుంజులు ఉన్నాయండి. ఒక్కసారి మీరు కూడా చూసేయండి.
నేను కూర్చుంటాను, రెండు షాట్లు ఇస్తా. బాగుంది. చూసారండి పుంజులు, ఈ ఈ మగ్గులతోనే వాటర్ పెడతారు వీటికి. మొత్తం అన్నీ అవన్నీ పుంజులేనండి. చూడండి అయితే చాలా ఉన్నాయి ఇక్కడంతా. ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి. చాలా ఉన్నాయండి ఇవన్నీ మొత్తం తోటలు అనమాట. ఈ దీంట్లో వాటర్ పోసి వీటికి పెట్టేస్తారు. మొత్తం చూడండి వాటికి అన్నిటికి ఉన్నాయి మగ్గులు. వీటికి అన్నీ దీంట్లో వాటర్ పోసేసి పెట్టేస్తారు. అవి వాటర్ తాగుతాయి.
ఇవి సంక్రాంతి బరిలో దిగే కోడిపుంజులండి. నెంబర్ వన్ కోడిపుంజులు. ఇక్కడ చాలా రకాలైన కోడిపుంజులు ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఒకసారి చూసేయండి వీడియో.
YouTube అంటే ఫోన్లో వస్తాయి కదా.
ఈ కోళ్ళ ఫామ్ అనేది మీకు కరెక్ట్ అడ్రస్ వచ్చి ఏలూరుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కవ్వగుంట అండి. ఈ కవ్వగుంటలోనే ఈ కోళ్ళ ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరి తోట అనేది వీళ్ళ ఎక్కువగా ఏంటంటే ఒక యాభై ఎకరాల కొబ్బరి తోట ఉందండి చుట్టుపక్కల. ఆ కొబ్బరి తోటలోనే ఈ కోళ్ళ ఫామ్ అనేది రన్ చేస్తున్నారు అనమాట. ఈ కోళ్ళు అనేది చాలా నీట్గా పెంచుతారండి. ఈ కోళ్ళ ఫామ్లో అయితే చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ కో కోడి పుంజులు అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఇంచుమించు ఒక రెండు వందల దాకా ఉన్నాయన్నమాట. వాటికి మేత అనేది టైం టు టైం అనేది వేస్తూ ఉంటారు. ఈ వీటికి ఆహారం వచ్చేపాటికి ఈ సజ్జలు, ఈ కంకిలు, సోళ్ళు అవన్నీ పెడతారండి. ఈ టైం టు టైం పెట్టి ఆహారం పెట్టి మంచి వాతావరణం అనేది వీటికి కల్పిస్తారండి. చూడండి, ఇదే ఆహారము వీటికి. మళ్ళీ తర్వాత కూడా ఈ మామూలు ఖైమా అనేది కూడా పెడతారు. అది కూడా ఒక టైంలో పెడతారనమాట.
డ్రై ఫ్రూట్ లడ్డు కూడా పెడతారండి. ఇప్పుడు వీటికి ఏంటంటే సోళ్ళును ఈ మన కంట్లు అది కలిపి శుభ్రంగా చేసి వీటికి ఈ టైంలో అనేది ఇస్తూ ఉంటారు. చూడండి, ఇవన్నీ మొత్తం కోడి పుంజులేనండి కనపడే లెక్క అంతా. మొత్తం ఇక్కడ అంతా ఎక్కువగా ఏంటంటే కొబ్బరికాయ సాగు ఎక్కువ అండి ఇక్కడ. అందుకే కొబ్బరి తోటలు ఎక్కువ, కొబ్బరి చెట్లు అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ మొత్తం చుట్టుపక్కల ఎక్కడ చూసినా సరే కొబ్బరి చెట్లు అనేది ఉంటాయి. ఈ కోడి పుంజులకు వాతావరణం చక్కటి వాతావరణం అండి ఇది. చూడండి, ఇవన్నీ కోడి పుంజులే, ఇవన్నీ రెడీ చేస్తున్నారండి. సంక్రాంతి పందెం పుంజులు అనమాట ఇవి. ఇక పందెం పుంజులు ఒక దగ్గర దగ్గర ఒక మూడు నెలల ముందే వీటికి మంచి ఆహారం అనేది అందిస్తూ ఉంటారు. ఈ ఏంటంటే ఫైటింగ్కి వెళ్ళినప్పుడు మంచి బలిష్టంగా ఉండాలని చెప్పి మంచి శ్రద్ధ తీసుకుని వీటికి ఆహారం అనేది మంచి ఆహారం అనేది పెడతా ఉంటారు. చూడండి, ఈ అన్న ఈ కోళ్ళకి ఇక్కడ ఒక బకెట్ నిండా సోళ్ళు కంకిలు అని కడుక్కుని తీసుకొచ్చాడండి. వీటికి చూడండి, ఇక్కడ మగ్గులు ఈ కోళ్ళకి ఏట్లకి సెపరేట్గా ఉన్నాయండి. ఒకటేమో ఒక ఈ కంకిలు సోళ్ళు వేయటానికి, ఒకటేమో వాటర్ పోయటానికి, రెండు రెండు మగ్గులు ఉన్నాయండి ఒక్కొక్క కోడికి. చూడండి, దీని లగ్జరీ లైఫ్ అనేది అలాగ ఉంటుంది. కోడి పుంజులు పెంచడంలో కూడా లగ్జరీ లైఫ్ అండి అది. చూడండి, దీనికి టైం టు టైం అనేది సోళ్ళు కంకిలు, మళ్ళీ ఒక టైంలోనే కైమా, మళ్ళీ ఒక టైంలో అనేది డ్రై ఫ్రూట్ లడ్డు, అలా మెయింటెనెన్స్ చేస్తారండి. ఇది కోడి బలిష్టంగా ఉండటానికి మంచి ఫుడ్ అనేది అందిస్తున్నారండి. చూడండి ఎలా తింటున్నాయో. ఒక దాంట్లోనేమో సోళ్ళు కంకిలు అంటే, ఒక దాంట్లో వాటరు, దీని దానికి సెపరేటేనండి. అసలు చూడండి, దీనికి బుట్టలు కూడా ఇనప బుట్టలు పెట్టి వాటికి ఏమో ఈ మగ్గులు పెట్టి లగ్జరీగా వీటికి మళ్ళీ ఇవన్నీ కడిగి శుభ్రంగా పెడతారండి. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్లో వీటిని మంచి వాతావరణంలో వీటిని చదువు చేసి మళ్ళీ వీటిని చూడటానికి ఒక నలుగురు మనుషులు సెపరేట్ ఉంటారండి. వీటిని మళ్ళీ బయట కట్టేయటం, ఎండలో కట్టేయటం కాసేపు అలా అలా మెయింటెనెన్స్ చేస్తారండి. ఎప్పటికప్పుడు వీటిని చూసుకుంటూ ఉంటారనమాట చాలామంది. ఇక్కడ ఈ వీళ్ళు చూసుకునే మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉంటారనమాట వీటిని. అందుకని వీటికి ఏంటంటే మంచి లగ్జరీ లైఫ్ అనేది ఈ కోళ్ళకి అనేది అందిస్తూ ఉంటారు. అందుకే దీని దీని కాస్ట్ కూడా అలాగే ఉంటాయండి. ఈ సంక్రాంతి వస్తుంది అనగా ఒక మూడు నెలల ముందు నుంచే వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే మెయింటెనెన్స్ అనేది చేయాల్సి వస్తుందండి. కోడి అనేది బలిష్టంగా ఉండాలి, మళ్ళీ ఫైటింగ్లోకి వెళ్ళిన తర్వాత ఫైటింగ్ మంచిగా చేయాలని చెప్పి వీళ్ళు ముందు నుంచే ఈ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి కోళ్ళు అనేది. ఈ కోళ్ళ ఫామ్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ పుంజులు అయితే ఉన్నాయండి. చుట్టుపక్కల ఎక్కడ పుంజులు, చుట్టుపక్కల ఎక్కడైనా పంజాలు కానీ ఏదైనా జరిగినా సంక్రాంతి టైంలో కానీ ఇక్కడికే వచ్చి ఈ కోళ్ళ ఫామ్లోకే వచ్చి ఈ కోళ్ళు అనేది తీసుకుని వెళ్ళి పందాలకి అనేది వేసుకుంటారండి. వేసుకుంటే కనీసం ఇది ఈ ఈ కోళ్ళ ఫామ్లో చాలా మటుకి విన్ అయినాయండి కోళ్ళు. అంటే ఈ కోళ్ళు అనేది విజయం సాధించినాయి చాలా మటుకి. అంత శ్రద్ధగా ఈ కోళ్ళు అనేది ఇక్కడ మెయింటెనెన్స్ అనేది చేస్తారండి. చూడండి మీరే. ఈ కోళ్ళ ఫామ్లో కోళ్ళు కానీ మీకు కావాలంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము ఆ అడ్రస్ పెడతాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళి మీరు కోళ్ళు అనేవి చూసుకుని కొనుక్కోవచ్చు. రేట్ అయితే పదిహేను వేల నుంచి స్టార్ట్ అయితే ఉన్నాయని చెప్పారండి. మీరు అక్కడికి వెళ్ళి కోళ్ళను చూసుకుని దాన్ని బట్టి మీరు బేరం ఆడుకుంటే మీరు కోళ్ళు అనేది కొనుక్కోవచ్చు. ఇవేంటంటే చుట్టుపక్కల మీకు ఇక్కడ చుట్టుపక్కల అనేది ఉన్నాయండి కోళ్ళ ఫామ్లు ఉన్నాయి. కానీ ఈ కోళ్ళ ఫామ్లో మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. వేరే చోట కూడా ఉన్నాయి కానీ కొంచెం తక్కువగా ఉన్నాయి అన్నమాట. ఇవి ఇక్కడే కాదండి, హైదరాబాద్ నుంచి కానీ ఇటు విశాఖపట్నం నుంచి కానీ చాలా ఊరి నుంచి వీళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కోడిపుంజులు అనేది కొనుక్కుంటూ ఉంటారండి ఈ టైంలో. ఎందుకంటే సంక్రాంతి వస్తుంది కదా, అందుకని ఈ కోళ్ళు అనేది కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ కోడి పందాలకి ప్రసిద్ధి కాబట్టి ఆ సంక్రాంతి టైంలో మాత్రం కోడి పుంజులు అనేది కొద్దిగా ఎక్కువ రేటు ఉంటాయి. దాన్ని బట్టి మీకు ఏ పుంజులు కావాలి ఏంటనేది దాంట్లో రకాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి చూసుకుని మీరు కూడా కొనుక్కోవచ్చు. మీరు కావాలి అనుకుంటే కనుక మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మేము వెంటనే మీకు అడ్రస్ అనేది పెడతాము, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. చూసుకుని పుంజులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది, మీరు కూడా కొనుక్కోవచ్చు పుంజులు. ఇవన్నీ అమ్మేయనండి మొత్తం. చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు రెండు కాదు, అసలు చూడండి నెంబర్ ఆఫ్ కోడి పుంజులు ఉన్నాయి. ఇవైతే ఆహారం తిని బయట అక్కడ కట్టేశారండి. చూడండి ఎంత అంత గ్యాప్లో కట్టేశారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మంచి వాతావరణం కల్పించాలని చెప్పి వాళ్ళు అలా కట్టేశారండి. ఇలా చక్కని వాతావరణంలో ఇలా మా కోడి పుంజులు అనేది ఈ ఆహారం పెట్టి అక్కడ కొద్దిసేపు ఉంచుతారండి బయట. చాలా బాగున్నాయండి కోడి పుంజులు, చూశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి హైటు, ఈ హైట్లు కూడా చాలా హైట్ ఉందండి. ఒక్కొక్క కోడి పుంజు వచ్చి రెండున్నర మూడు లోపు అయితే ఒక్కొక్క కోడి పుంజు అయితే మంచి దిట్టంగా ఉన్నాయండి కోడి పుంజులు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఇవన్నీ మొత్తం నిమ్మ చెట్లు, కొబ్బరి చెట్లేనండి. ఇవన్నీ మంచి పంట పొలాలండి ఇవన్నీ. చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎక్కువగా అరటి కూడా పండిస్తారండి. అరటిపళ్ళు తోటలు, అరటి తోటలు, ఇలా మీకు ఎక్కువగా ఏంటంటే అంత గ్రీనరీగా ఉంటుంది అన్నమాట. చూడండి చుట్టుపక్కల ఎక్కడైనా సరే మొత్తం పొలాలే. ఈ ఊళ్ళో ఎక్కువగా ఏంటంటే ఈ విలేజ్ వాతావరణం కాబట్టి వాతావరణం కూడా చాలా మా బాగుంటుందండి కోళ్ళు. అందుకని ఇక్కడ ఎక్కువగా మీకు ఫామ్ చేస్తూ ఉంటారన్నమాట. ఫామ్ చేసి వాటికి కూడా మంచి వాతావరణం అనేది కల్పించి మంచి ఎదుగుదల, మంచి బలం ఇవన్నీ ఈ ఫామ్లు అనేది అందిస్తున్నారు. అందుకని ఈ ఫామ్లు అనేది ఈ కొంచెం రేట్ అనేది ఉంది. దాన్ని బట్టి చూసుకోండి మీరు. మీకు ఒక బయట కంపేర్ చేసుకుని రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి కంపేర్ చేసుకుని వీళ్ళని కూడా ఒకసారి కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, అడ్రస్ చెప్తాం compulsory.
Thank you for watching V V Kumar Vlogs five.